నమస్తే, welcome to Anu Lucky creation. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి మేకల ధరలు అనేటివి ఎంత ఉన్నాయనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రేట్లు ఎంత ఎంత నడుస్తున్నాయి అన్న? మీవేనా?
అవును.
ఏం చెప్తున్నా అన్న రేటు?
24 చెప్పినావునా?
జోడియా?
జోడి.
జోడి 24,000. పిల్లలేనే ఉన్నాయి?
5 పిల్లలు.
5 పిల్లలు ఉన్నాయి. జోడి 24 అంటే ఒకటి 12,000 దాకా చెప్తున్నావు కదా? ఒకటి 12,000 దాకా చెప్తున్నావు. ఇక్కడ వచ్చేసి మార్కెట్. అండ్ ఇంకా మేకలు రేట్లు ఎంత ఉన్నాయో ఒకసారి అడుగుదాం. చూసుకున్నాం మార్కెట్ ఏం నడుస్తుంది అనేది రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? ఇవి ఎవరివి?
మావే.
ఏం చెప్తున్నా అన్న? ఎవరివి?
మంచిగా మేక దొకే
నాలుగు యాభై 20,000 పిల్లలు
ఏం చెప్తున్నావు పెద్దనా రేటు?
ఏం చెప్తలే నీకు.
కనుక్కోనికే రేట్ కనుక్కోవడానికి. ఇక్కడ వచ్చేసి రేట్ అయితే చెప్పట్లేదు, వ్యాపారస్తుడు కదా, రేట్ అయితే చెప్పట్లేదు. పెబ్బేరు మార్కెట్ ఒకటొకటి అంటే రైతులు ఉంటాయి. ఒకటొకటి అంటే ఎక్కువ మొత్తంలో ఉన్నవి అయితే వ్యాపారస్తులు ఉంటాయి. ఇవి రైతులు. వీళ్ళు ఏం చెప్తున్నారు అమ్మ? ఏం చెప్తున్నారు రేట్ ఇవి?
ఇవి అన్న ఈ నాలుగు కలిసి 60 చెప్పినాను.
నాలుగు మేకలు కలిసి 60,000 చెప్తున్నావా? ఓకే, ఇవి నాలుగు కలిసి 60,000 చెప్తున్నా.
60 చెప్తాం, 50 వస్తే ఇడు.
60 అయితే చెప్తుందంటే 50 అయితే ఇస్తా అన్నట్టు అయితే చెప్తున్నారు. నేను ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. ఏం చెప్తున్నావు పెద్దనా రేటు ఇవి?
26, 26.
జత 26,000 చెప్తున్నావు. జత 26,000 చెప్తున్నా. 26 అంటే ఒకటి 13,000 చెప్తున్నా. ఒక మేక 13,000 దాకా చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఇక్కడ వనపర్తి నుంచి అయితే వస్తారు, వనపర్తి నుంచి. కానీ ఇక్కడ పెద్ద సైజు మేకలు అయితే ఉంటాయి ఇతని దగ్గర. పెబ్బేరు మార్కెట్. ఏం చెప్తున్నా అన్నా రేట్? ఏం చెప్తున్నా?
జత 30,000 చెప్తున్నానా?
జత 30,000, ఒకటి 15,000 దాకానా? ఒకటి 15,000 దాకా చెప్తున్నది. జత 30,000 అయితే.
ఒక మేక వచ్చేసి మినిమం రేట్లు అయితే ఎక్కువనే ఉంటాయి. మినిమం ఎన్ని మేకలు నడుపుకుంటూ వస్తున్నాం, 12,000 నుంచి 13,000 వరకు అయితే నడుస్తుంది మార్కెట్లో రేట్ ఇవాళ. ఒక మేక వచ్చేసి 15,000 దాకా, 15,000 నుంచి కిందకి నడుస్తుంది, ఎక్కువ అయితే పోలేదు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? ఆ?
20,000 చెప్పు.
ఒకటే జత. జత 20 అంటే ఒకటి 10,000 దాకా, ఒకటి 10,000 దాకా చెప్తుంది. ఇక్కడ వచ్చేసి 20,000 జోడి, 20,000 జత, ఒకటి 10,000 దాకా. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం మార్కెట్లో ఏం చెప్తున్నారు.
సర్లే, ఫోన్ చేస్తాను. వేసుకోపో, మట్టం ఇచ్చి మట్టం ఇస్తావా? పిల్లలు ఉన్నాయి, ఎనిమిది పిల్లలు ఉన్నాయి, అమ్మక దిగిన ఒకటి కాదు.
ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఇవేనా? 18,000 చెప్పినాను.
జోడి 18,000. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
పిల్లలు ఆరు పిల్లలు ఉన్నాయి.
ఆరు పిల్లలు ఉన్నాయి. అంటే ఒకటి 9,000 దాకా
ఒకటి 9,000.
ఒకటి 9,000 దాకా అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఎన్ని ఉన్నాయి మొత్తం?
36 అన్న.
మొత్తం 36 మేకలు. మొత్తం 36 మేకలు ఉన్నాయి. ఒకటి 18,000 కదా. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న, ఏం చెప్తున్నా రేటు?
ఇవేనా 1.40 చెప్పిన.
1.40. అన్ని కలిసే? అన్ని గుండు గుత్తలేక కలిసి 1.40 చెప్తున్నా. ఇక్కడ వచ్చేసి ఎన్ని ఉన్నాయి మొత్తం?
24 ఉన్నాయి.
మొత్తం 24.
పెద్ద మేకలు 14.
పెద్ద మేకలు 14 ఉన్నాయి.
లేకపోతున్నాను.
పెబ్బేరు మార్కెట్. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది పెబ్బేరు మార్కెట్. ప్రతి శనివారం అయితే జరుగుతుంది. ప్రతి శనివారం మార్నింగ్ 6 లోపు అయితే మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మార్కెట్కి అయితే రావచ్చు. అదే ఉదయాన 6 లోపు వచ్చినా కూడా మార్కెట్ అయితే నడుస్తుంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది.